Ram Gopal Varma పాపం ఆయన ఏది ఎప్పుడో ఎన్నో 2 సంవత్సరం కింద మాట్లాడింది. సంవత్సరం కింద మాట్లాడిన దానికి వాళ్ళు తెలుగుదేశం ఏది చంద్రబాబు నాయుడు కొడుకు కావాలని ఆయన నిరికిచ్చి ఆ కేసు ఇప్పుడు తోడడం అనేది కాదు. అది ఎప్పుడో పెట్టిన వాళ్ళు అసలు ఎక్కడో పోయినరు. ఉత్తర్వులు వచ్చి డావు చేసి ఈయనను ఎదగకుండా చేయకుండా ఆయనను పోలీసులను ఎంటబెట్టి తోలడం అనేది ఇక్కడ లేడు, ఇంకో రాష్ట్రానికి వెళ్ళిపోయిండు, ఇంకో రాష్ట్రానికి వెళ్ళిపోయిండు అనేది పాపం రామ్ గోపాల్ వర్మను కావాలని ఇరికిచ్చిండ్రు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఏంటంటే ఓ న్యాయమైన పద్ధతి. ఆయన సినిమా ఫీల్డ్లో ఉండి ఈ సినిమా ఫీల్డ్లో నుండి తగ్గియాలని చూస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఖండించి ఇది న్యాయమైన పద్ధతి కాదు. కావాలనే అందరినీ ఎవరినే కానీ తెలుగుదేశం మొత్తం ఈ అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా అందరినీ అరెస్ట్ చేస్తున్నారు. అంటే అరెస్ట్ చేయకుండా నీవు ఎంత చేస్తే చంద్రబాబు నాయుడా మీరు ఎంత చేసినా కూడా మీ ప్రభుత్వం వచ్చిందనే అంటే మీరు కొట్లాడి ప్రజలను కొట్లాడి అందరి ఏది సాగు తప్పులు అన్నీ జరుగుతున్నాయి. మీ ప్రభుత్వం వచ్చినాక చాలా జరుగుతున్నాయి. ఈ రాజకీయ కుట్రలు మార్చుకొని న్యాయమైన పద్ధతి చేయాలి, ప్రభుత్వం న్యాయమైన పద్ధతి చేయాలి. కానీ ఈ కుట్రలు కృతాంతాలు పెట్టి నీకు మేము ఓట్లేసి గెలిపించింది ఏంటి గురించి? అందు గురించనే ఇది మానుకోవాలి మీరు. మేమే నష్టపోయేది మేమే, మేము ఎస్సీలం దళితులం అందరం నష్టపోయేది మేమే. అందు గురించనే ఎవరినే కానీ అవును ఏదో తప్పైంది పోయింటారు, పోయిన కూడా అది క్షమించి ఇడిచిపెట్టాలి. కానీ ఆయనను అనదోని రామ్ గోపాల్ వర్మను ఎమ్మడి పెట్టి తరిమి తరిమి కొట్టి లోపల వేయాలి అని చేర్చడం అంటే మేము సహించాం, తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఆల్రెడీ మనం చూసుకోవచ్చు, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించి ఆల్రెడీ సెన్సార్ బోర్డు గవర్నమెంటే కదా సెన్సార్ బోర్డు, ఆ బోర్డు నుంచి వచ్చినప్పుడు కావాలని కుట్రపూర్వంగా చేశారు రామ్ గోపాల్ వర్మను బయటికి రోడ్డు మీదకి లాగటానికి అని అంటున్నారు. అది నిజమేనంటారా?
నిజమే. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెట్టి మాట్లాడి అది ఏది గుంజాలని చేసింది ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. నిజంగానే ఏంటికి మామూలు విషయం కాదు ఇది, చాలా లోతుకోవాలి. ఏంటంటే ఎవరు మాట్లాడలేరా? చాలామంది మాట్లాడిండ్రు. మాట్లాడిన రామ్ గోపాల్ వర్మని ఏంటికి దొరికిండు? అదే విషయాన్ని మీరు ఎంత గొప్పగా భూతద్దంలో చూసి పడుతున్నారు. అరే ఏది ట్యాపింగ్ చేసిండా, ఏమన్నా ఏది ఫోన్లో మెసేజ్ పెట్టిండా అనేనే కదా మీరు. ఫోన్ ట్యాపింగ్లు చేసేది చాలా ఉండే, అన్నీ చేసేది అలా విడిచిపెట్టి ఈయనను ఒక్కనే టార్గెట్ చేసిండంటే రామ్ గోపాల్ వర్మను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఏదైనా ఎంతవరకైనా మేము పోతాం. ఆయనను రక్షించడానికి ఏంటంటే మా ఎదుగుతున్నాడు అని ఆయన పట్టుబట్టిండు ఈ చంద్రబాబు నాయుడు. ఇది మానుకోకపోతే తీవ్రంగా ఉంటుంది.
అంటే ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు వీళ్ళు కూడా ఏదైతే ఉందో కావాలని చెప్పేసి ఇట్లాగా వాళ్ళ క్యారెక్టర్ అనలైజ్ చేసి ఎన్నుపోటు పొడిచి ఇట్లాంటివన్నీ సినిమాలో అతీక్రంగా చిత్రీకరించాడని చెప్పేసి వాళ్ళు పెట్టడం జరిగింది అని నేను చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా.
ఈ వ్యతిరేకంగా అంటే చంద్రబాబు నాయుడు లాగా తీసిండు అనేది ఒకటి ఏదో అంటే సినిమాలు రకరకాలు చేస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మీద తీసిలేరా? వైఎస్ రాజశేఖర రెడ్డి మీద తీసిండ్రు. చంద్రబాబు నాయుడు వేషం వేసి ఆ సినిమా తీసిండంటే పట్టుబట్టిండు. అదే ఏంటంటే సినిమా వాళ్ళు రకరకాల మంత్రుల మీద చేస్తారు. చేస్తే దానికి నువ్వు ఏది చేసేది? నీ మీద కూడా ఒకటి చేస్తారు, నా మీద కూడా తీస్తారు. చరిత్ర మంచిదే కదా తీస్తే. వైఎస్ రాజశేఖర రెడ్డి మీద తీసలేరా? మళ్ళీ నీ మీద చేస్తే చంద్రబాబు నాయుడు వేషం వేసి చంద్రబాబు నాయుడు గారిని లట్టించి లక్ష్మీపార్వతిలాగా చేసి వేసిండు. వేస్తే నీకేం పోయింది అంటే
అంటే గొప్పగా తీస్తే పర్లేదు కానీ అతన్ని మామూలుగా అంటే తక్కువ చేసి చూపించడం తప్పు కదా అని చెప్పి వాళ్ళు కొంతమంది అంటున్నారు కదా.
తప్పుగా ఏం చూపించలేదు, కరెక్ట్గానే ఇప్పుడు నడిచేది ఎట్లా ఉందో అట్టే చూపించిండు. ఆయనను ఏది చంద్రబాబు నాయుడు ఏం చేసిండో అది చూపించిండు. వైఎస్ రాజశేఖర రెడ్డిని కూడా ఆయన సినిమాలు తీసిండ్రు, ఆయన లేకనే చూపించిండు. ఏది అంత తీరని అన్యాయం ఏం చేయలేదు. అన్నీ పగబట్టి ఆయన రామ్ గోపాల్ వర్మను కింద మీద పెట్టి పోలీసులతోటి ఎతికిచ్చి ఆయనను మార్కెట్లో డౌన్ చేయాలని చూసింది గవర్నమెంటు. ఏం కాదు, ఆయనకు ఎంత నీవు పోలీసు అరెస్ట్ చేస్తే ఆయన అంత పైకి లేస్తాడని కూడా మేము భరిస్తున్నాం.